ఈ మందిరాలు ఉంటాయి, ఇలాంటి అందమైన మందిరాలు ఉంటాయి. హైదరాబాద్లో కూడా ఇట్లాంటి మందిరమే కడుతున్నాం. ఈ క్రౌడ్ ఉంటారు, స్టేడియంస్ నిండిపోతాయి, ఇవన్నీ ఉంటాయి, వెళ్ళిపోతాయి. ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు వెళ్ళిపోతాయో. కానీ మాకు దేవుడు నేర్పించింది ఒకటే, యేసయ్యా మాకు ఎన్ని ఉన్నా మాకు నువ్వు కావాలి యేసయ్యా. నువ్వు లేని మందిరాలు వద్దేసయ్యా, నువ్వు లేని చప్పట్లు వద్దయ్యా, నువ్వు లేని క్రౌడ్ వద్దేసయ్యా, మాకు నువ్వు కావాలా. అందుకనే మా ప్రయాణాలు రాత్రి పగలు యేసయ్య కోసం. మేము పరిచర్యను ప్రేమించే సేవకులం కాదు, యేసయ్యను ప్రేమించే సేవకులం. మనుషులను సంతోషపరచటానికి మేము పరిగెత్తము, ప్రయాసపడము. యేసయ్యను మేము సంతోషపరిస్తే చాలు. మాకు క్రౌడ్ కాదు ముఖ్యం, క్వాలిటీ ముఖ్యం. చప్పట్లు కొట్టాలా? రేపటి దినమున ఆ పది మందితో ఆ పరలోకములో ఉంటే చాలు, అంతే.